ఎంఆర్పిఎస్ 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 మేడి పాపన్న గారి నాయకత్వం మేడి పాపన్న గారి నాయకత్వం మేడి పాపన్న గారి నాయకత్వం ABCD సాధిస్తాం, సాధిస్తాం.
జిందాబాద్. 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 వర్ధిల్లాలి. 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 ABCD సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ.
సాధిద్దాం, సాధిద్దాం.
ABCD సాధిద్దాం.
ప్రాణాలైనా వర్తిద్దాం.
ABCD సాధిద్దాం.
ప్రాణాలైనా వర్తిద్దాం.
ABCD సాధిద్దాం.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.
జై జై మాదిగ.
బోధన్ పట్టణ నియోజకవర్గంలో మేడిపాపన్న నాయకత్వంలో కరపత్రాల ఆవిష్కరణ జరిగింది. దీనికి 19వ తారీఖు చలో నిజామాబాద్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ మాదిగలందరూ రావాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరియు మా సోదరులందరికీ అందరూ అండదండలుగా ఉండాలని, మాకు టైం కేటాయించాలని, మాతోని అందరు కలిసిమెలిసి ఎలాంటి కార్యక్రమానికైనా అందరు హాజరు కావాలని కోరుతున్నాము. మేడిపాపన్న నాయకత్వం వర్ధిల్లాలి.
మేడి పాపన్న
మేడిపాపన్న నాయకత్వం వర్ధిల్లాలి.
మేడి పాపన్న నాయకత్వం మేడి పాపన్న నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఈ రోజు బోధన్ నియోజకవర్గంలో కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. 19వ తారీఖున చలో నిజామాబాద్. మాదిగ, మాదిగ ఉపకులాలు ఎస్సీ వర్గీకరణ కేంద్ర ప్రభుత్వంపై నిర్లక్ష్యం, ఆ వర్గీకరణ మరియు వైద్య, విద్య, రాజకీయ, ఆర్థిక సంక్షేమ సంఘాల అభివృద్ధి కొరకు మాదిగ, మాదిగ ఉపకులాలు అందరూ కలిసి జయప్రదం చేయాలని చెప్పి మేము ఎస్సీ వర్గీకరణ కోసం బీజేపీ ఇచ్చిన మాట 100 రోజులు ఎస్సీ వర్గీకరణ ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు బీజేపీ కన్ను తెరవలేకపోతున్నది. ఇప్పటికన్నా కన్ను తెరిచి ABCD వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము మోడీ గారికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాము. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, మా రేవంత్ రెడ్డి సార్ కూడా మా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు ఎంతోమంది ABCడీల కోసం ప్రాణాలు వర్తించారు. వీళ్ళని రేవంత్ రెడ్డి సార్ కూడా ఒకసారి కేంద్రానికి తీసుకెళ్లి శాసనసభ ఎన్నికల్లో పెట్టి మాకు బిల్లు పాస్ చేయాలని చెప్పేసి మేము ముఖ్యంగా కోరుచున్నాము బోధన్ పట్టణం నుంచి.
ఈ 19వ తారీఖు.